నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మొన్న జరిగిన టెట్ పరీక్షల్లో అన్ని ప్రశ్నాపత్రాలు కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ మెటీరియల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ రావడం అనేది జరిగిందండి. మరి ప్రశ్నలు కూడా మన తెలుగు కంటెంట్ గ్రామర్ మెథడాలజీ నుంచి సో హండ్రెడ్ పర్సెంట్ కూడా మన తెలుగు మెటీరియల్స్ నుంచి రావడం అనేది జరిగింది. సో తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకం, ఆ విధంగానే తెలుగు మెథడాలజీ పుస్తకం, Telugu bit bank, Telugu grammar అనేది సపరేట్గా కూడా మీకు అందించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ dsc పరంగా మాట్లాడుకుంటే సైకాలజీ బిట్ బ్యాంక్ అందిస్తున్నాం. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బిట్ బ్యాంక్ను కూడా అందించడం జరుగుతుంది. ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి మాత్రమే అయితే ఆల్ మెథడ్స్ని కూడా బిట్ బ్యాంక్ని మీకు అందించడం అనేది జరుగుతుందండి. అండ్ ఒకటో క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు టీటీసీ, బీఈడి, అకాడమీ పుస్తకాలు ఏవైనా కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు మన నెంబర్ని సంప్రదించండి, six three double zero eight seven eight four nine seven, అదేవిధంగానే nine one eight two double eight one two four zero అండి. మరి ఇక్కడ ఆరవ తరగతిలో మనం దేని గురించి సార్ అంటే మరి పాఠ్యాంశము, ఆ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ, ఆ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి, ఆ పాఠ్యాంశం యొక్క ఆ పాఠ్యాంశం రాసిన కవి ఎవరు అనే దాన్ని చాలా సింపుల్ కోడింగ్ రూపంలో మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మన కోడింగ్ వీడియోస్ని ఉపయోగించుకొని తెలుగులో ఎంతో కష్టంగా భావించేటువంటి ప్రక్రియలు, ఇతివృత్తాలు, ఉద్దేశాలు వీటికి సంబంధించి సింపుల్ కోడింగ్ రూపంలో రచనలు కూడా మనం అతి త్వరలో రచనల క్లాసెస్ కూడా మీకు అందించడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. మరి ఇక్కడ అమ్మ ఒడి అండి. మరి ఆరవ తరగతిలో ఫస్ట్ లెసన్ ఏంటమ్మా అంటే అమ్మ ఒడి. మరి ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే గేయము. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా అంటే తల్లి ప్రేమ. మరి ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే మరి బాడిగా వెంకట నరసింహారావు అని చెప్పుకుంటాం. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి మాస్టర్ అంటే చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఏమని సార్ అంటే అమ్మ అండి. ఇక్కడ ఏంటి అమ్మ అని తీసుకో. మరి అమ్మ గేయాలకు ఏటికన్నా అమ్మ గేయాలకు బాడిగా కడతామా? సో బాడిగా కట్టలేమండి. సో అమ్మ గేయాలకు బాడిగా కట్టలేం కాబట్టి ఎవరి ప్రేమ గొప్పది? తల్లి ప్రేమ గొప్పది అని గుర్తుపెట్టుకో. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఏమనంటే అమ్మ గేయాలకు బాడిగా కట్టలేం కాబట్టి ఎవరి ప్రేమ గొప్పది? అమ్మ ప్రేమ అంటే తల్లి ప్రేమ గొప్పది. సో ఈజీగా గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఒకవేళ డైరెక్ట్ కవికి అయితే ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. మరి అమ్మ ఒడికి ఏం కట్టలేం? బాడీ కట్టలేం. లేదా ఒడి బడి ఈ విధంగా అయినా కవిని లెసన్ గుర్తుపెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ రెండో లెసన్ ఏంటమ్మా అంటే తృప్తి అండి. మరి తృప్తి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే కథానిక. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా అంటే మానవ విలువలు. మరి ఈ పాఠ్యాంశాన్ని ఆ రచించిన కవి ఎవరు సార్ అంటే సత్యం శంకర మంచి గారు రచించడం అనేది జరిగిందండి. సార్ మరి ఎలా గుర్తుపెట్టుకోవాలా అంటే చాలా సింపుల్గా అండి, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు అండి. మానవుడు అండి, ఎవరండి ఇక్కడ మానవ విలువలు అన్నాం కదా, సో మానవుడు తృప్తిగా ఉండాలంటే ఎలా ఉండాలంటే, మానవుడు తృప్తిగా ఉండాలంటే ఏం చేయాలా? మంచి కథానికలు వినాలి అని గుర్తుపెట్టుకోండి మాస్టర్. చాలా సింపుల్ అండి. మానవుడు తృప్తిగా ఉండాలంటే మంచి కథానికలు వినాలి. మరి మానవుడు అన్నప్పుడు మానవ విలువలు అనేది ఇతివృత్తం. మరి మానవుడు తృప్తిగా అన్న తృప్తి అనేది పాఠ్యాంశం పేరు. మరి మంచిగా అన్న అంటే సత్యం శంకర మంచి ఏమి వినాలి? కథానికలు వినాలి అన్నాం కాబట్టి కథానిక అనేది ఏమవుతుందమ్మా? ప్రక్రియ అనేది అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి. నెక్స్ట్ థర్డ్ లెసన్ అండి, మా కొద్ది తెల్ల దొరతనము. మరి ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే గేయము. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే దేశభక్తి. మరి ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే గరిమెల్ల సత్యనారాయణ గారు రాయడం అనేది జరిగింది. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే సో ఇలా చెప్తున్నానండి. ఏమని సార్ అంటే తెల్లదొరల, ఇక్కడ మా కొద్ది తెల్లదొరతనం అన్నాం కాబట్టి ఎలా అంటే తెల్లదొరల గేయాలు అండి దేన్ని కలిగిస్తావు? దేశాన్ని కలిగించవమ్మా. నిజంగానే చెప్తున్నాం కదా, తెల్లల గేయాలు మన దేశాన్ని కలిగిస్తాయా? మరి తెల్లదొరల గేయాలు దేన్ని కలిగించవు? దేశభక్తిని కలిగించవు అని ఎవరు చెప్పారంట? సత్యనారాయణ చెప్పాడు అని గుర్తుపెట్టుకోండి. సో తెల్లదొరల గేయాలు దేశభక్తిని కలిగించవు అని ఎవరు చెప్పారు? సత్యనారాయణ చెప్పాడు. మరి తెల్లదొరల అంటే మా కొద్ది తెల్లదొరతనము, మరి తెల్లదొరల గేయాలు అన్న, సో గేయం అనేది ప్రక్రియ. మరి దేని కలిగించదన్నా? దేశభక్తిని కలిగించదన్నా. దేశభక్తి అనేది ఏమవుతుంది? ఇతివృత్తం అవుతుంది. మరి సత్యనారాయణ చెప్పాడు అన్నాను కాబట్టి మరి కవి ఎవరు? గరిమెల్ల సత్యనారాయణ అండి. సో ఇది దానికి సంబంధించి. మరి ఫోర్త్ లెసన్ ఏంటమ్మా అంటే సమయస్ఫూర్తి. మరి ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే కథ. మరి సమయస్ఫూర్తి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే సమయస్ఫూర్తిని రావడం జరుగుతుంది. మరి సమయస్ఫూర్తి అనేటువంటి పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరు సార్ అంటే కందుకూరి వీరేశలింగం అని చెప్పడం అనేది జరుగుతుంది. సో సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఏమని సార్ అంటే సమయస్ఫూర్తి కథలో, ఏ కథలో? సమయస్ఫూర్తి కథలో ఎవరుంటారు? వీరుడు ఉంటాడు అని గుర్తుపెట్టుకో. ఏమని సార్ అంటే సమయస్ఫూర్తి అనే కథలో ఎవరుంటారు? వీరుడు ఉంటాడు అని గుర్తుపెట్టుకో. సమయస్ఫూర్తి పాఠ్యాంశం పేరు అదే, ఇతివృత్తం కూడా అదే. మరి కథలో ఉన్న కథ అనేది ఏమవుతుంది? ప్రక్రియ అవుతుంది. సమయస్ఫూర్తి కథలో ఎవరు ఉంటాడు? వీరుడు ఉంటాడు అన్నాడు. సో వీరుడు అంటే ఎవరు? కందుకూరి వీరేశలింగం అండి. సో ఇది దానికి సంబంధించి.